హాయ్ అండి, welcome to satellitalks. So చాలా రోజుల తర్వాత నేను మా ఊరికి వచ్చాను. మా ఊరు పేరు వర్ని. సో ఇది మా సొంత ఇల్లు అనమాట. 1 ఇయర్ అయింది నేను మా ఇంటికి వచ్చి. సో రీజన్ నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఎందుకు ఇన్ని సంవత్సరాలు అయింది రావడానికి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో చూడండి మా ఇల్లు. ఇంకొక చిన్న రూమ్ ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఊరంటే ఊరేనండి అసలు. చెట్లు కానీ వాతావరణం కానీ మనకు సిటీలో దొరకని ఆనందం మొత్తం ఊర్లో దొరుకుతుంది. మనకు సిటీలో 11 గంటలకు ఎండ వస్తే ఇక్కడ 8 గంటలకే ఎండ వస్తుంది. అంటే అంత మంచిగా అనిపిస్తుంది పొద్దున పొద్దున. ఇది చిన్న పెరటే అనమాట. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి నాకు చెట్లు అంటే బాగా ఇష్టము. మా మమ్మీకి కూడా బాగా ఇష్టం అనమాట. నేను ఎప్పుడో నా 5-6 సంవత్సరాల ముందు ఈ చెట్లు తెచ్చి పెట్టాను అనమాట, మందారం చెట్లు. ఇవన్నీ అలానే ఉన్నాయి, చాలా పెద్దగా అయిపోయాయి. అశోక చెట్టు, ఇదేమో పీచ్ కలర్ది మందారము, అదేమో రెడ్ కలర్ మందారము. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడ చిన్నగా లోటస్ చెట్టు ఆకులు కనిపిస్తున్నాయా, సరస్వతి ఆకు అంటారు దీన్ని. ఇది నేను అక్కడ బాసర్ దగ్గర నుంచి తెచ్చాను అనమాట ఈ చెట్టుని. ఇది అంజీర్ చెట్టు. ఇది చాలా చిన్నగా ఉన్నప్పుడు నర్సరీలో ఇక్కడే వర్నీలో తెచ్చాను ఈ నర్సరీ. వీటికి లీవ్స్ ఎక్కువ అవ్వకుండా ఫ్రూట్స్ మాత్రం మంచిగా అవుతున్నాయి. అంటే ఇక్కడ సాయిల్ కూడా మనకి సరిగ్గా ప్రాపర్గా మేనేజ్మెంట్ చేయలేదు నేను రాకపోయేసరికి. ఇదిగోండి, ఇది గుర్తుపట్టండి ఈ చెట్టు. ఇది మైదాకు చెట్టు. చిన్నప్పుడు బాగా నూరుకొని చెట్టు మంచిగా మైదాకు పెట్టుకుంటుండేవి. కరివేపాకు. ఇది డయాబెటీస్ చెట్టు అంట. నాకు కూడా అంత ఐడియా లేదు ఈ చెట్టు గురించి. మా అత్తయ్య తెచ్చి ఇక్కడ పెట్టింది. పొమగ్రనేట్, కొబ్బరి చెట్టు, కోకోనట్, కాలువ, చిన్న కాలువ అక్కడ చూస్తున్నారా, అది మా స్కూల్ అనమాట, మల్లారెడ్డి స్కూల్. నేను ఫస్ట్ నుంచి 10th వరకు ఆ స్కూల్లోనే చదివాను. మీకు కనిపిస్తుంది కదా, చూడండి ఎంత బాగుందో అసలు అట్మాస్ఫియర్, ఎంత బాగుందో అసలు. ఇంత ప్రశాంతత మనకు సిటీలో దొరుకుతుందా? ఏవో రకంగా ఇలా చేయాలి అలా చేయాలి, మొక్కల్ని పెంచాలని ఐడియా ఉండేది, కానీ నాకు టైం దొరకలేదు. పాపం మా మమ్మీకి కూడా ఇంట్లో పని ఉంటుంది కదా, వాటి వల్ల వాళ్ళకి టైం ఈ చెట్లకి కేటాయించలేకపోయారు. అయినా అప్పటికైనా ఇలా మనం మేనేజ్ చేయకపోయినా ఎన్నో కొన్ని పువ్వులు దేవుడికి యూజ్ అవుతాయి. ఇంటి పక్క వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. ఇక్కడ కొంచెం స్పేస్ మీకు కనిపిస్తుంది కదా, ఈ స్పేస్ నేను మళ్ళీ ఇప్పుడు వచ్చి నేను దీన్ని మంచిగా సెట్ చేద్దాం అనుకుంటున్నాను. ఏమేం కూరగాయలు వేయాలి, అసలు ఎలా చేయాలనేది నేను వాటి వీడియోస్ కూడా చేస్తాను మీకు.
ఇక్కడ ఆల్రెడీ పెద్ద ఈ చెట్టు దగ్గరనే ఇంకో కొబ్బరి చెట్టు చాలా పెద్దగా ఉండే అనమాట. చాలా కాయలు, చాలా సంవత్సరాలు, ఒక 30 సంవత్సరాలది కొబ్బరి చెట్టు ఉండే, తీపిచ్చేసాము. అసలు చాలా మారిపోయింది ఊరంటే ఊరు మారిపోయింది చాలా. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇంకా బాగుంటుండేది. ఇప్పుడు ఇంకా మనము కొత్త తరం వస్తుంది అంటారు కదా, ఆ పెరు అన్ని చేంజెస్ అనేవి జరుగుతున్నాయి. ఆ కాలువగట్టు కూడా చాలా చిన్నగా అయిపోయింది, చాలా అంటే చాలా చిన్నగా అయిపోయింది. అప్పట్లో ఈ రోడ్ సీసీ రోడ్ కూడా ఉండేది కాదు. ఇది ఒక 3 ఇయర్స్ అయింది ఇది సీసీ రోడ్ వేయించి మనకి. చూడండి అసలు ఎంత బాగుంది. ఇంకా ఇది కన్స్ట్రక్షన్ జరుగుతుంది మా ఇంటి దగ్గర. ఈ రూమ్ ఒకటి జరుగుతుంది. స్పేస్ మంచిగా అనిపిస్తుంది కదా, ఆ స్పేస్ దగ్గర ఎలాంటి మట్టి కానీ సాయిల్ మిక్చర్ కానీ ఏమేమి పంట అంటే ఏమేమి చిన్న మొక్కలు పెట్టుకోవచ్చు, వాటిని ఎలా చూసుకోవచ్చు అనేది చిన్న వీడియో చేస్తాను మీకోసం. చిన్న సరస్వతి ఆకు చెట్టు అది మీరు చూస్తున్నారు అక్కడ, నేను ఇందాక చూపించాను కదా, అది పీకేశారు. అయినా కూడా దాని రూట్స్ వల్ల అక్కడ ఇక్కడ పడడం వల్ల మళ్ళీ పెరిగింది అది. సో నెక్స్ట్ వీడియోలో నేను ఎందుకు 1 ఇయర్ అయింది మా ఇంటికి వచ్చి, అసలు ఏంటి రీజను అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ మళ్ళీ ఇంకా ఈ చెట్ల గురించి కూడా అండ్ ఇంకా మీకు డీటెయిల్గా కూడా నేను మీకు చెప్తాను వీడియోలో. Thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లేట్ అవుతున్నాయి పెట్టడానికి, బట్ నేను ఖచ్చితంగా నాకు కొన్ని రీజన్స్ ఉన్నాయి పెట్టుకోకపోవడానికి రీజన్స్. నెక్స్ట్ నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో నేను చేసి మీ అందరికీ చూపిస్తాను అసలు కారణాలు ఎందుకు అనేది. Thank you. Subscribe to my channel.